కూడా ఒక డౌట్, ఇది డౌట్ అనే కాదు, చాలా మంది క్లియర్ గా కూడా కొంతమంది నమ్ముతున్నారు అక్కడ మక్కాలో శివలింగం ఉంది అని అంటున్నారు. అంటే నిజమే అంటారా? ఇది శివలింగం ఉందా లేదా అక్కడ?
నేను ముందు మీకు అడిగేది శివలింగ ఆకారం అనేది మన అందరికి తెలుసు.
అవును,
ఒక షేప్ ఉంటుంది అంతే. ఈ హజరే అస్వద్ అనేది ఎలా ఉంటుంది అనుకుంటారంటే ఇది శివలింగం లాగా పొడుగ్గా రాయిలాగా ఉంటుంది అనుకుంటారు. ఇది అయితే 100% కాదు. ఇది ఒక రాయి, చిన్న రాయి. ఈ రాయిని ఆదం అలైహిస్సలాం వారు తీసుకొని వచ్చారు కాబట్టి వారి ద్వారా వారి సంతానం.
శివలింగం కూడా ఆకారాలు ఉంటది, పొడవే ఉండాలని లేదు. రౌండ్ గా కూడా శివలింగం వెలిసినవి కూడా ఉన్నాయి. స్వయంభుగా వెలిసిన శివలింగాలు, ప్రతిష్ఠించిన శివలింగాలు, ఒక్కొక్క ఆకారం ఉంటది ఒక్కొక్క లింగానికి, శివలింగానికి.
అవునమ్మా, అవును.
అదే అని ఎందుకు అనుకోకూడదు?
రౌండ్గా ఉండే శివలింగం ఎక్కడైనా ఉందమ్మా?
ఉంది. చంద్రాకారం ఉంది, సూర్యాకారం ఉంది, వాయులింగం ఉంది, అలాగే అగ్నిలింగం ఉంది.
అవును, 5 లింగాలు ఉన్నాయి.
అవును,
ఆకాశలింగము, అగ్నిలింగము, వాయులింగము, పృథ్వీలింగము, అన్నీ ఉన్నాయి.
చాలా ఉన్నాయి. మొత్తం కోటి కోటి లింగాలు ఉన్నాయి. ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క ఆకారం ఉంటది.
5 లింగాలకు కూడా మీకు సిమిలర్ ఉంటది మీకు షేపు.
ఉమ్, ఉమ్,
బట్ ఇది వచ్చేసి మీకు ఈ మొత్తం రాయి అనుకుంటారేమో మీరు, ఇది రాయి కాదు.
ఉమ్, ఉమ్,
ఏదైతే హిజ్రా అస్వద్ ఫోటోలో కనిపిస్తుంది కదా ఎర్రగా, మొత్తం రాయి కాదు అది.
ఉమ్,
ఏం చెప్తారు దానికి, లక్క అంటాం మేము మా నెల్లూరులో.
ఉమ్.
లక్క అంటే ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు సీల్ చేస్తారు కదా, సీల్ చేసేటప్పుడు ఒకటి కరిగిచ్చి వేస్తారు, వేసి దాని మీద సీల్ లక్క.
అవును అవును అవును, తెలుసు లక్క. అవును, చాలా మందికి తెలుసు.
ఆ లక్కలో పొదిగినటువంటి 7 రాళ్ళు, చిన్న చిన్న పీసులు,
ఉమ్, ఉమ్, ఉమ్,
అది శివలింగం ఆకారంలో. అది మొత్తం ఏమంటే అది ఒక రాయి అన్నమాట.
ఉమ్, ఉమ్,
చిన్న రాయి ఉంటే ఆ రాయిని ఆదం అలైహిస్సలాం వారు తెచ్చారు, అందులో పెట్టారు.
ఉమ్. ఓకే.
ఇప్పుడు మీరు కావాలంటే జూమ్ చేసి చూడాలా, చిన్న చిన్న 7 పీసులు ఉంటాయన్నమాట.
ఉమ్, ఉమ్.
దేంట్లో? ఆ దాంట్లో హజ్రా అస్వత్లో
అంటే అక్కడ ఉన్నది శివలింగం అని చెప్పినా కానీ ముస్లింలు ఒప్పుకోరు అనేది ఉంది. ఇది నిజమే అంటారా?
శివలింగం అని చెప్పి చెప్పడానికి ఆధారాలు ఏం లేవమ్మా.
ఉమ్,
ఒకటి, ఏదైతే సాంప్రదాయం సనాతన ధర్మము హిందూ సాంప్రదాయం ఉండిందో అది వచ్చేసి మన అఖండ భారతదేశంలో ఇక్కడ ఉండింది, అక్కడ కూడా ఉండింది.
ఓకే. ఉమ్, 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 ఉమ్,
అయితే వాళ్ళు వేరు, వాళ్ళు వేరే అంటే 360 గ్రూపులు అన్నమాట.
ఉమ్,
ఏదైతే తెగలు ఉంటారో ఆ తెగల గ్రూపులు ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుణ్ణి తయారు చేసుకున్నారు.
ఉమ్.
వాన రాలేదు, వాన వస్తే వానదేవుడు. అదేవిధంగా
అవును.
సూర్యదేవుడు, వాళ్ళు కల్పించుకున్నారు అన్ని.
అవును, అందరు అన్నీ ఉన్నాయి.
ఇవి అన్ని మనం కల్పించుకున్నవి కాదు నాయన. వాన రావాలన్నా, మీకు ఎండ రావాలన్నా, మనకు భూమి మీద ఏమన్నా పండాలన్నా మనకు అందించేది సృష్టికర్త అయినటువంటి ఆ అల్లా అని చెప్పి చాలా మంది ప్రవక్తలు బోధించారు. ఇక్కడ ఒకటి గుర్తించాలా మీరు, ఒక్క మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారే కాదు, 1 లక్షకు పైన ప్రవక్తలు వచ్చారు ఈ భూమి మీద. అందులో ఋషులు, మునులు, సాధువులు ఎంతో మంది ఉన్నారు.
ఉన్నారు.
అందరూ అదే చెప్పింది, భగవంతునికి ఆకారం లేదు అనే చెప్పారు.
అవును.
కాకపోతే ఇప్పుడు ఒకటమ్మా, ఒక దేవుణ్ణి మీరు తయారు చేసుకున్నారు, ఆ ఒక్క పని కోసమే ఒక దేవుణ్ణి తయారు చేసుకున్నారు.
ఇప్పుడు తయారు చేసుకున్నారు. ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు సూర్యదేవుడు అని చెప్పేసి, వానదేవుడు అని చెప్పేసి.
అవును
ఈ వరుణుడు ఎవరు, వాన ఎవరు? ప్రకృతియే కదా.
అవును,
ఆ ప్రకృతిని వీళ్ళు అందుకోలేరు కాబట్టి ఇక్కడ సృష్టించుకున్నారు ఒక దేవుడిగా.
ప్రకృతిని సృష్టించిన వాణ్ణి పూజించండి అంటుంది ఇస్లాం ఇక్కడ మీకు.
ఖచ్చితంగా ప్రకృతిని సృష్టించింది కూడా ఆ పరమశివుడే అంటారు కాబట్టి ఆయనే ఏకంగా భూమిలో నుంచి ఉద్భవించాడు కదా.
అందుకేనమ్మా సమస్త ప్రశంసలు నీకే శోభిస్తాయి, నీవు సకల లోకాలకు పాలకుడవు, సర్వజీవ పరిపోషకుడవు, సమస్త విశ్వానికి ఏకైక సార్వభౌముడవు, ఓ పరమ పవిత్రుడా అని మేము పూజిస్తాము.
అదే ఎవరిని పూజిస్తారు?
<laughs> అరబిక్ లో అల్లా అంటామమ్మా, అరబిక్ పేరు అల్లా.
<laughs> అల్లా అంటారు, అల్లా.
అల్లాకి ఏమంటే సిమిలర్, ఇప్పుడు దేవుళ్ళు అని చెప్పొచ్చు, ఎందుకంటే బహుదైవాలు లేవు కాబట్టి అరబిక్ భాషలో అల్లాలు అని చెప్పి రాదు, అల్లా అని వస్తుంది.
అరబిక్ భాషలో అల్లా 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 అంటారు, అల్లా అంటారు.
అందుకని హైలైట్ అయింది అది,
ఇక్కడ తెలుగు భాషలో దేవుడు అంటారు.
దేవుడు అంటారు.
అన్నిటికీ ఆయనే.
ఇప్పుడు కల్పితాలు ఎన్నైనా చెప్పొచ్చమ్మా.
అది.
శివుడి చేతిలో త్రిశూలం ఉంటుంది, త్రిశూలం ఆకారం అల్లా లాగానే ఉంటుంది, అల్లాకు సంకేతంగా తెచ్చాడు త్రిశూలం అని చెప్పి చెప్పొచ్చు కదా,
అవును. ఇంకొకటి
ఆ చంద్రాకారం ఉంటుంది.
మీరు వేసుకునేది కూడా, మీరు నమాజ్ చేసేటప్పుడు కూడా మీకు వచ్చేది ఏంటి, మీకు యాక్చువల్గా మీరు పెట్టేది ఒక చంద్రాకారము, ఒక స్టారు ఇవి ఉంటాయి.
అవును,
అవి కూడా ఏమంటారు, శివుడి తలలో ఉన్న చంద్రాకారమే అది అంటారు.
అదే కలుపుకోవాలంటే ఇలాంటివి మనం చేసుకోవాలి, అంతేగాని నెగిటివ్ థాట్స్ ని తీసుకొని వచ్చేసి వర్గాలుగా విడిపోయేసి మన దేశాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం కానీ చేస్తే ప్రతి ఒక్కరికి నష్టం అమ్మా.
నిజమేనా? అది.
ఒక్క సామాజిక వర్గానికే కాదు, ఒక్క ముస్లింకే కాదు.
ఎస్.
మీ పక్క ఇల్లు తగలబడతా ఉంటే మీరు సంతోషిస్తే ఎంత మాత్రం సమంజసం? ఆ రవ్వలు మీ ఇంటి పైన పడినాయనుకోండి, ఆ హీట్ మీ గోడకు తగిలిందనుకోండి, దానివల్ల మీకు ఉందా లేదా?
అదే ఇప్పుడు మీరు చెప్తుంది కూడా ఏంటి అయితే ఇక్కడ ఒకటి సింపుల్ గా నేను అడిగేస్తాను. హిందూ ముస్లిం భాయి భాయి అన్నారు.
అవును.
అందుకే ఇప్పుడు మీరు చెప్తున్న ఆన్సర్ కూడా ఇదే అనుకోవచ్చా? అంటే అందరూ పూజించేది ఒక్కరినే, కాకపోతే ఎవరి భాషలో వాళ్ళు పిలుచుకుంటారు అంతే కదా?
అవును. అవును.
ఓకే, క్లియర్ ఇడ. ఎందుకంటే ఇలాంటివి క్లియర్ అయినాయి అనుకోండి, ఎవరు కూడా మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉండయి, ఒకరినొకరు నిందించుకునే అవకాశాలు ఉండయి. వాస్తవంగా మీరు చెప్పినట్టే నా దేవుడే గొప్ప అంటే నా దేవుడే గొప్ప అని చెప్తున్నారు చూసారా, అక్కడే గొడవలు స్టార్ట్ అవుతున్నాయి.
ఇంకొకటి చెప్తాం వినండి. ఒకే దేవుడు అన్ని చేసే శక్తి ఉన్నప్పుడు అందరినీ ఒకే మతంగా చేసేయవచ్చు కదా, అందరినీ ఒకే రిలీజియన్ ని ఫాలో చేసేయవచ్చు కదా అని చెప్పి మేము అడగొచ్చు, మా హిందూ సోదరులు అడగొచ్చు. మేము ఏమి శివుడు అందరికీ ఒకటే కదా, ఆయన బ్రహ్మ అందరికీ ఒకటే కదా, ఒకటే దేవుడుగా ఆయనే రచించవచ్చు కదా అని చెప్పి మేము అడగొచ్చు, హిందూ సోదరులు అడగొచ్చు. ఏంది అల్లా ఒక్కడే కదా, మళ్ళీ మమ్మల్ని మేము ఎందుకు విడిగా ఉన్నాం అని చెప్పేసి. ఇక్కడ డివిజన్లుగా విభజించింది సృష్టి ఇక్కడ.
అదే
ఎందుకంటే ఒకే రిలీజియన్ అంటే ప్రపంచంలో ఉన్న అందరూ కాబాలో ఉంటారు, లేదంటే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ తిరుమలలో ఉంటారు. ఈ బ్యాలెన్స్ పోద్ది.
యాక్చువల్ గా ఇంకొకటి ఏంటంటే అందరికీ కూడా ఒక డౌట్,
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.